అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన యమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున యమ్మ దుర్గ మాయమ్మ కృపబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి కోవిల్లో రాజద్వారం మీద ఇప్పటికీ ఈ పద్యం రాసి ఉంటుంది నాకు అక్కడికి వెళ్ళినప్పుడల్లా పోతన గారి జ్ఞాపకానికి వచ్చి పొంగిపోతుంటాను ఆయన అంటారు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ ఈ పద్యం పైకి ఒకలా కనపడుతుందండి కానీ మీకు నేను ఒక రహస్యం చెప్తున్నాను ఇవ్వాలి మీరు తెలిసి కానీ తెలియక కానీ పోతన గారు రాసిన పద్యాలు కొన్ని నోటికొచ్చి మీరు చదివారనుకోండి అనుకోండి సద్య ఫలితాన్ని ఇచ్చేస్తాయి ఎందుకంటే మీరు కొన్ని కొన్ని చదవకూడదు మీరు కొన్ని కొన్ని చెయ్యకూడదు ఈ ముందే లలితాపరా భట్టారిక ఆ అమ్మ మాయమ్మ ఇప్పుడు ఏం చెయ్యాలి నాకు కృపాభినిచ్చుట నాకు దయతో ఇవ్వాలి నాకు అర్హత ఉందని ఇవ్వక్కర్లేదు నాకు ఇచ్చేయాలి దయతో ఏమిటివ్వాలి మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ మీరు సాధారణంగా అమ్మవారికి శాక్తేయ ప్రణవములు అని కొన్ని బీజాక్షరాలు ఉన్నాయి ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌ అని ఈ ఆరింటిని శాక్తేయ ప్రణవములు అని పిలుస్తారు వీటిని ఆ బీజాక్షరాల్ని బీజాక్షరం అంటేనే చంద్రశేఖర పరమాచార్య స్వామి అంటారు లెటర్ ప్రెగ్నెంట్ విత్ సౌండ్ అంటారు దాన్ని ఎలా పడితే అలా ఉపాసన చెయ్యకూడదు కాబట్టి మీరు చెయ్యగలరా అన్ని వేళలా చేయలేం కానీ ఇప్పుడు పోతన గారు ఒక గొప్ప ప్రయోగం చేశారు కృపాబ్దినిచ్చుట మహత్వ మహత్వానికి బీజాక్షరం ఏమిటండి ఓం కవిత్వ కవిత్వానికి బీజాక్షరం ఏమిటి ఐం మహత్వ కవిత్వ పటుత్వ భువనేశ్వరి బీజాక్షరం ఏమిటి హ్రీం ఆ తర్వాత సంపదల్ లక్ష్మీదేవి శ్రీం ఇప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం అమ్మలగన్నయమ్మ శ్రీమాత్రే నమ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ మీరు బీజాక్షరాలతో అస్తమానం అనడానికి వీల్లేదు అలాగే మీరు రైల్లో కూర్చుని బస్సులో కూర్చుని స్నానం చేయకుండా ఎక్కడున్నా కూడా అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కరుపారడి యమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనం ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపబ్ది నిచ్చుట మహత్త కవిత్వ పటుత్వ సంపదల్ అంటున్నారు అనుకోండి మీరు మరో రూపంలో ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ అనేస్తున్నారు మీరు అస్తమానం అమ్మ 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 అంటే ఏమైపోతుంది అమ్మవారు తొందరగా పలికేది దేనికి వీరొక నామానికి పలకదు అందుకే లలితా సహస్రం శ్రీమాత అమ్మతనంతో ప్రారంభం అవుతుంది ఆవిడ రాజరాజేశ్వరి అయినా ఆవిడ ముందు అమ్మ అమ్మ అనేటప్పటికీ పొంగిపోతుంది అంటే ఏమిరా అబ్బాయి అంటుంది ఇన్ని మాటలు ఆ పద్యంలో అటు ఇటు అమ్మ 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 అంటున్నారు అనుకోండి అమ్మలగన్నయ్యమ్మ అని మీరు ఓ అమ్మ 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 అని పిలుస్తుంటే అమ్మ ఏం చేస్తుంది పిల్లాడు అమ్మా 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 అమ్మ అని తినేస్తున్నాడు అనుకోండి ఎవరో పెద్దవాళ్ళతో మాడుతుంటే ఏమిట్రా అంటుంది ఇంత విసుక్కుంటూ చూసిన అమ్మ అమ్మా ఆటలేస్తోందమ్మా అన్నం పెట్టమ్మా అంటాడు ఉండి వస్తున్నాడు ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తానండి గబాబొబా ఉసిరికాయ పచ్చడి అన్నం నెయ్యేసి కలిపేసి తింటుంటే మళ్ళీ వస్తానంటుంది ఎందుకని అలా నాలుగు మాటలు అమ్మా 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 అని పిలిచేటప్పటికి విసుక్కోడం చేతకానటువంటి దయాస్వరూపము అమ్మా ఇప్పుడు మీరు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ అని లేకపోవచ్చు కానీ అమ్మలయ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మౌలపుటమ్మ చాలా పెద్దమ్మ అనడానికి కష్టం ఏమిటండి ఇప్పుడు చెప్పండి కోతనగారు శ్రీ విద్య రహస్యాలన్నింటినీ ఔపాసన పట్టి ఆంధ్రదేశానికి ఒక మహత్తరమైన కానుకని బహుకరించిన మహాపురుషుడా కాదా అయినది ఒక ఋషి కోతనగారు